హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులైతే ఈ రోజున విడుదల అవ్వడం అయితే జరిగిందండి. మార్చి పదకొండో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి రేపు పన్నెండో తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో వస్తున్నాయి డబ్బులు, దాంతోపాటు ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం అండి. దాంతోపాటు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో రైతన్నలు వాళ్ళకు కూడా ఏమైనా రైతు భరోసా వస్తుందా లేదని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. కాబట్టి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మార్చి పదకొండో తారీఖున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి దాదాపుగా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఇవ్వాలి. దాంతోపాటు యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలండి. కానీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం డైరెక్ట్గా యాసంగి పంటకు మాత్రమే ఇస్తుంది. అది కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు కాకుండా ఆరు వేల రూపాయలు మాత్రమే ఎకరానికి చొప్పున జమ చేయడం అయితే జరుగుతుందండి. ఆల్రెడీ కొంతమంది రైతుల ఖాతాలో ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి జమ చేయడం అయితే జరిగింది. కానీ హామీ ఇచ్చిన విధంగా లేదని చాలామంది రైతన్నలు అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. ఎందుకంటే ఇచ్చిన హామీ ఏంది, ఇచ్చే విధానం ఏందని చాలా వరకు అంటున్నారు. అయినా సరే కొంతమంది రైతుల ఖాతాలో అసలు డబ్బులు అయితే రావడం అయితే లేదు. సో ఈ రోజున మనకైతే మార్చి పదకొండో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నల ఖాతాలో దాదాపుగా ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆరు ఎకరాలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. అంటే ఒక రైతన్నకు వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయితే ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున జమ చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఎవరైతే సాగు చేసే భూమి రైతన్నలకు అయితే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి రైతు భరోసా ఇస్తామని గతం నుంచి చెప్పే వచ్చారు కదా. సో అదేవిధంగా డబ్బులు అనేది సాగు చేసే భూమికే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున దాదాపు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే వచ్చాయి. సో రేపటి రోజున ఈ రోజు ఎవరికైతే ఆరు ఎకరాల వరకు రాలేదు, సో రేపు కూడా అయితే వచ్చేస్తాయి. దాంతోపాటు ఏడు ఎకరాలు కూడా రైతులకైతే రేపటి రోజున అన్ని జిల్లాల వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందు.